Welcome to Star9 News.
బుట్టాయిగూడెం మండలంలోని ముంజులూరులో జిల్లా ప్రధాన న్యాయమూర్తి సి పురుషోత్తం కుమార్ ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ మరియు జంగారెడ్డిగూడెం మండల న్యాయ సేవాధికార సంస్థచే సమాజానికి అత్యంత దూరంగా రవాణా సౌకర్యం లేని గిరిజన గ్రామాల్లోని గిరిజన ప్రజల జీవన విధానం స్థితిగతుల అభివృద్ధి నిమిత్తం బుట్టాయిగూడెం మండలంలోని మంజులూరు గ్రామంను సందర్శించి అక్కడ ప్రజలకు వైద్య శిబిరం ఏర్పాటు చేసి ఉచిత వైద్యాన్ని అందించి ఆరోగ్యకరమైన జీవన విధానంపై అవగాహన కల్పించారు. అలాగే వారికి గిరిజన హక్కులు, సంక్షేమ పథకాలు మరియు న్యాయ సేవాధికారి సంస్థల అందించే ఉచిత న్యాయ సేవలపైన అవగాహన కల్పించారు. ఎలిమెంటరీ స్కూల్లో విద్యార్థులకు అందిస్తున్న వసతులపై మరియు మధ్యాహ్న భోజన పథకంలో అందించే ఆహార పదార్థాల నాణ్యతను పరిశీలించి తగు సూచనలు చేశారు. తదనంతరం పులిరాముడు గూడెంలోని గిరిజన బాలుర ఆశ్రమ పాఠశాల మరియు వసతి గృహాన్ని సందర్శించి అందించి ఆహార నాణ్యతను పరిశీలించారు. తదనంతరం విద్యార్థులకు చట్టాలపై అవగాహన సదస్సును ఏర్పాటు చేసి మారుమూల ప్రజలు కూడా విద్యను అభ్యసించాలని, ఇది రాజ్యాంగం అందరికీ కల్పించిన హక్కని, దాన్ని అందరూ సద్వినియోగం చేసుకుని అభివృద్ధి పథంలో అందరూ భాగస్వామ్యం కావాలని సూచించారు.
అర్థమైందా? ఇది ఎక్కడ ఉంది? పబ్లిక్ ప్లేస్ అనే మాట ఎక్కడ ఉంది చెప్పండి? 10th class పిల్లలు అందరికి కూడా యాక్సెస్ ఉండాలి, ఎవరు కూడా లోపలికి రాకుండా ఆపకూడదు అనేది ఎక్కడుంది? రాజ్యాంగంలో ఉంది. ఎక్కడుంది రాజ్యాంగంలో? పార్ట్ 3 రాజ్యాంగంలో ఏం చెప్తుంది? రాజ్యాంగం, భారత రాజ్యాంగం ఫండమెంటల్ రైట్స్ గురించి మాట్లాడుతున్నది కదా. పార్ట్ 3 ఫండమెంటల్ రైట్స్ ఏం చెప్పండి? ఒక్కొక్కటి ఒకటి చెప్పండి, ఒక్కొక్కటి ఒకటి చెప్పండి. ప్రాథమిక హక్కులు పార్ట్ 3.
రాజ్యాంగ రూపకల్పన.
రాజ్యాంగం రూపకల్పన సరే బాగానే ఉంది.
రూపకల్పన.
హక్కులు హక్కులు ఎక్కడి నుంచి క్లూ చెప్తాను మీకు. 14 నుంచి, అధికరణం 14 నుంచి స్టార్ట్ అవుతుంది. 19 చాలా విలువైన ప్రాథమిక హక్కు. చెప్పండి 19 ఏం చెప్తుంది? ఆర్టికల్ 19. ఎవరు మీకు సోషల్కి ఎవరు టీచర్ గారు? సోషల్ మీరేనా? సోషల్లో ఉంటుంది అది, సోషల్లో ఉంది కదా. మనం ఈ మెడికల్ క్యాంపు దేని ద్వారా పెట్టాం ఏంటి అనేది మీకు 2 నిమిషాలు చెప్తాను. మనకి భారత రాజ్యాంగం అనేది ఒకటి ఉంది, మనం రాసుకున్నాం భారత రాజ్యాంగం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు డ్రాఫ్టింగ్ కమిటీ, కాన్స్టిట్యూషన్ కమిటీలో ఆ మెంబర్గా, చైర్మన్గా ఉండి రాసిన రాజ్యాంగం. ఆ రాజ్యాంగానికి, ఆ రాజ్యాంగంతో పాటు ఆ రాజ్యాంగానికి సంబంధించి మనం కొన్ని చట్టాలు చేసుకున్నాం. ఆ చట్టాల్లో ఒక ముఖ్యమైన చట్టం ఏంటంటే లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ 1987 అనేది ఒక చట్టం. చట్టం అంటే మనం పార్లమెంట్లో మనం ఎన్నుకుంటాం కదా, నాయకులు ఓట్లేస్తాం కదా, ఎమ్మెల్యేలు, ఎంపీలు, వాళ్ళు తయారు చేస్తారు చట్టాలు. అలాంటి చట్టం ఒకటి తయారు చేసుకున్నాం మనము. ఆ చట్టంలో ఏం రాసిందంటే ఎవరైతే ఎవరి ఆదాయం అయితే సంవత్సరానికి 3 లక్షల లోపు ఉంటుందో, అదేవిధంగా షెడ్యూల్ క్యాస్ట్ మళ్ళీ షెడ్యూల్ ట్రైబుల్ అంటే గిరిజన వాసులకి, అదేవిధంగా చిన్నపిల్లలకి, స్త్రీలకి, అలాగే వికలాంగులకి, ఎవరికైతే అంగవైకల్యం ఉంటుందో వాళ్ళకి, అదేవిధంగా వరద బాధితులకి, ఇలాగ కొన్ని ఒక సెక్షన్ 12 అని ఉంటుంది ఆ చట్టంలో. దానికి సంబంధించి వీళ్ళందరూ కూడా అర్హులే. ఉచితంగా దేనికి అర్హులు అంటే వీళ్ళందరూ కూడా ఉచితంగా న్యాయ సహాయం అంటే బీద ధనిక కుల మత విభేదాలు లేకుండా అందరికి కూడా న్యాయ సహాయం అనేది అందాలి అనే ఉద్దేశంతో ఆ యొక్క చట్టాన్ని తేవడం.